వర్ధిల్లాలి సీట్లను పెంచాలి, పెంచాలి. వర్ధిల్లాలి NEET పేరెంట్స్ అసోసియేషన్. ఆలకించండి ముఖ్యమంత్రి గారు మా సమస్యలను. ఆలకించండి ముఖ్యమంత్రి గారు మా సమస్య. వర్ధిల్లాలి.
అండి, ఆంధ్రప్రదేశ్ NEET పేరెంట్స్ అసోసియేషన్ చైర్పర్సన్ని. సో మేమేమంటే ఇప్పుడు వైద్య విద్యను అభ్యసించాలనుకునేటటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల అసోసియేషన్గా మేమంతా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల తాలూకా వైద్య విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులు, అలాగే వైద్య విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థుల యొక్క సమస్యలు పరిష్కరించాలి అని ముఖ్యమంత్రి గారికి మా మరలను విన్నవించుకుంటున్నామండి. ప్రత్యేకించి ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏమంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ రా దేశంలో ఎక్కడ లేనటువంటి కాంపిటీషన్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందండి. వైద్య సీట్ల కొరత చాలా ఎక్కువగా ఉంది. మేము ఈ సందర్భంగా విన్నవించుకుంటుంది ఏంటంటే, వీలైనన్ని ఎక్కువ సీట్లు ప్రభుత్వ కాలేజీల్లోనే పెంచాలి. మరి తద్వారా అనేక మంది పేద విద్యార్థులను ఆదుకోవాలని కూడా మేము మనవి చేస్తా ఉన్నామండి. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ నుంచి విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటటువంటి వైద్య సీట్ల సంఖ్య ఎక్కువ. కానీ నేటి పరిస్థితులు చూసుకున్నట్లయితే తెలంగాణలో ఒక జనరల్ విద్యార్థికి మూడు వందల తొంభై నాలుగు వందల మార్కులకి ఒక సీట్ ఎంబీబీఎస్ సీట్ వస్తుందండి. అదే మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే నాలుగు వందల తొంభై ఐదు వందల మార్కులు వచ్చినా కూడా సీటు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. అక్కడికిక్కడికి ప్రతి కేటగిరీలో కూడా ఒక వంద నుంచి నూట ఇరవై మార్కులు వేరియేషన్ ఉందండి. అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణలో ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అలాగే ఒక ప్రైవేటు మెడికల్ కాలేజీని కూడా ప్రతి జిల్లాలో వాళ్ళు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తానే ఉన్నారండి. పేద విద్యార్థుల తాలూకా భవిష్యత్తును కాపాడడానికి ఆ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల వల్ల, చొరవ వల్ల నేడు అక్కడ కాంపిటీషన్ తగ్గింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేటప్పటికి మరి సీట్ల సంఖ్య పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేము మా కొత్త డిమాండ్స్ ఏం లేవండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటటువంటి సీట్లను పెంచాలి, అనేక మంది పేద విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని కోరుకుంటున్నాం ఈ సందర్భంగా.
పేరు మాధవి అండి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి అండ్ విద్యా విద్యామంత్రి లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కానీ అందరికీ నేను విన్నపించి నేను తెలిపించుకుంటున్నా తెలియజేస్తున్నానండి. మా పిల్లలు వచ్చేసి ఇప్పుడు three four long terms five long term తీసుకున్నా కూడా సీట్ రాని దుస్థితి మన ఏపీలో ఉందండి. మేము అసలు రాత్రులు నిద్రపోని రాత్రులు ఎన్నో ఉన్నాయి సార్. ఇట్లా మాకు త్వరిత త్వరితంగా మాకు సీట్లు పెంచాలని మేము అభ్యర్థిస్తున్నాం సార్. మాకు చాలా బాధగా ఉంటుంది సార్. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంతో పోల్చుకుంటే మా ఏపీలో వచ్చేసి చా చాలా సీట్ల కొరత ఉంది సార్. అక్కడ తొమ్మిది వేల సీట్లు పైన ఉంటే మన రాష్ట్రంలో మాత్రము ఆరు వేల సీట్లు కూడా అసలు చాలా తక్కువగా ఉన్నాయి సార్. అసలు కన్వీనర్ కోటా చూసుకుంటే మనకు maximum three three thousand కొన- పైన కొన్ని సీట్లు సార్ అంతే. ఆ, కానీ ఇంకా పెంచుకునే ఛాన్స్ ఉంది. ఒకవేళ గవర్నమెంట్ కాలేజెస్ కానీ మన ఉన్న కాలేజెస్లో అయినా కానీ సీట్లు కనుక పెంచగలిగితే కనుక రెండు వేల సీట్లన్నా కనీసం ఆ, త్వరితంగా పెంచగలిగితే కనుక, ఈ సంవత్సరమే పెంచగలిగితే ఇంకా మేలు చేసిన వాళ్ళు అవుతారు సార్ మాకు.